రాబోయే రోజుల్లో లేదు లేదు ఎవరన్నారండి సోషల్ మీడియా
సోషల్ సోషల్ మీడియా ఉద్యమం కాదు, సోషల్ మీడియా ఉద్యమం కాదు, ప్రజల్లో ఉద్యమం కావాలని.
ప్రజా ఉద్యమం కూడా
వెయ్యి శాతం ప్రజల్లో మేము ప్రజల్లో తిరుగుతలేమా, పని చేస్తలేమా, కష్టపడతలేమా? ఇవాళ మీకు ఏంటంటే మీరు మాట్లాడితే సెల్ ఫోన్ మీ చేతులు ఉంటుంది కాబట్టి సోషల్ మీడియా ఎక్కువ కనబడుతుంది. మీరు యూట్యూబ్ ఓపెన్ చేస్తారు, వాట్సాప్ ఓపెన్ చేస్తారు, ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టా ఓపెన్ చేస్తారు, అందరం ఫోన్లలో ఎక్కువ ఉంటున్నాం కాబట్టి ఇది నడుస్తుంటుంది.
అన్ని మీరే, అన్ని హ్యాండిల్స్ మీరే కబ్జా చేస్తారు, అన్ని హ్యాండిల్స్ వాళ్ళే కబ్జా చేసిండ్రు.
ఇవాళ ముఖ్య ముఖ్యమంత్రి గారు వాడతలేరు సోషల్ మీడియా, ముఖ్యమంత్రి గారు చేపిస్తలేరు. వీరు అంటారు దుబాయ్లో పెట్టి నడిపి, దుబాయ్లో మీరైతే జూబ్లీహిల్స్ ప్యాలెస్ పక్కకు పెట్టి నడిపిస్తున్నారు, జూబ్లీహిల్స్ ప్యాలెస్ ముఖ్యమంత్రి గారి ఇంటి పక్కకు పెట్టి నడిపిస్తున్నారు.
జూబ్లీహిల్స్ ప్యాలెసా? ఇది ఇది కూడా రాంగ్ నోషనే.
సో నేను అనేది ఏంటంటే అంతిమంగా ఈ ఓటమితోని ఈ ఓటమితోని మేము కృంగిపోము, నిరాశపడము.
అసలు అది ఇల్లు ఇప్పుడు దా సుమన్ ఇంతకుముందు ఇంతకుముందు చూడలేదు కానీ ఇప్పుడు చూపిస్తా ముఖ్యమంత్రి ఇల్లు.
ఈ ఓటమితోని మేము కృంగిపోము, నిరాశపడము. డెఫినెట్గా రివ్యూ చేసుకుంటాము. రాబోయే రోజుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఎట్లా కొట్లాడాలో కొట్లాడతాం. తెలంగాణ ప్రజల గొంతుకగా తెలంగాణ ప్రజల పక్షాన నిలబడతాం.
మోటివేషన్ క్లాసెస్ అవసరమే, మోటివేషన్ క్లాసెస్ తీసుకొని
మేము already we are we are well motivated. ఇవాళ కాదు కదా, ఇరవై సంవత్సరాల నుంచి కేసీఆర్ గారు మాకు ఉద్యమంలో ఎప్పుడో మోటివేషన్ ఇచ్చిండు.
కానీ రాంగ్ నోషన్ రాంగ్ నోషన్స్తో పోకండి, రాంగ్
ఇవాళ కొత్తగా ఏంది?
సరే అట్లా కాదు,
నోషన్స్తో పోవడం వల్ల వస్తున్న నష్టం.
సో గెలుపులు ఓటములు సహజం.
ఓటమి ఓటమి గెలుపుకి నాలుగు అట్లు నాలుగు అడుగుల దూరంలో ఉంటుంది. ఇలాంటి మోటివేషన్ అనేది ఇప్పుడు బీఆర్ఎస్కి నీడ్ ఉందేమోనని చెప్పి, ఎందుకంటే మీరు ఓకే లీడర్స్ క్యాడర్ని పట్టుకొని ఉండాలి కదా.
ఇప్పుడు మాకన్నా మా క్యాడర్ ఇంకా గట్టిగా ఉన్నారు. ఏముంటుందండి చూస్తుంటే సంవత్సరము, నెక్స్ట్ ఇయర్ ఎలక్షన్ వాతావరణం ఏముంటుంది చెప్పు. చూస్తుంటే ఇప్పుడు రెండేళ్ళు అయిపోయింది, ఇంకా రెండేళ్ళే కదా, పెద్ద విషయమా?
కానీ దీని మీద చాలా ఆశలు పెట్టుకున్నట్టు మీరు.
డెఫినెట్ డెఫినెట్గా మళ్ళీ కేసీఆర్ రావాలి, కేసీఆర్ కావాలనే భావన ఉన్నది.
ఆయనను ఫస్ట్ బయటికి రమ్మనండి, వారిని బయటికి
ఖచ్చితంగా కేసీఆర్ కేసీఆర్ గారు వస్తారు. మొన్న
సో ఈ దెబ్బకన్నా
వస్తే
మొన్న మీ రాహుల్ గాంధీ
కేసీఆర్
ఆయనను
వస్తే మా కేసీఆర్
కాదు
బయటకు వస్తే అరే
వచ్చేటోడే,
కాదు కాదు
రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ రేంజ్ కేసీఆర్ గారు అని అనుకుంటే అది మీ ఇష్టం.
మొన్న మీ రాహుల్ గాంధీ వస్తే మా కేసీఆర్ వచ్చేటోడే, వీళ్ళ మోడీ వస్తే మా కేసీఆర్ వచ్చేటోడే.
కానీ బీహార్
వెయ్యి శాతం రాహుల్ గాంధీ కంటే చాలా
కాదు సుమ
బీహార్కు పోండి, మరి రాహుల్ గాంధీ బీహార్కు పోయిండి కదా, బీహార్కు పోండి,
ఎక్స్పీరియన్స్ ఉంది కేసీఆర్ గారికి. యాభై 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 ఏళ్ళ రాజకీయ అనుభవం ఉంది కేసీఆర్ గారికి.
కాదు కాదు ఈ దెబ్బకైనా కేసీఆర్ బయటికి రావాల్సిన అవసరాన్ని గుర్తిస్తున్నారా?
ఒక ఉద్యమ నాయకుడు, రాష్ట్రం తెచ్చిన నాయకుడు.
రాణిస్తారా?
ఇప్పుడు సమయం సందర్భాన్ని బట్టి నాయకుడు వస్తారండి. ఆయన పార్లమెంట్ ఎన్నికలలో వచ్చిండు. గతంలో అధికారంలో ఉన్నప్పుడు కొన్ని ఉప ఎన్నికలకు వారు దుబ్బాకకు పోలే, హుజరాబాద్కు పోలే. ఏ ఎన్నికకు రావాలి, ఏ ఎన్నికకు రావద్దు అనేది అధిష్టానం నిర్ణయిస్తుంది. అది పెద్ద విషయం కాదు, దాన్ని దాన్ని పెద్ద విషయం.
నాకు తెలిసి రానియ్యరు అని అనుకుంటున్నాను నేను.
ఇప్పుడు మా వాళ్ళు చాలు, మా
సో మీరు మీకు మీకు టైం అయింది,
వాళ్ళిద్దరు
కేటీఆర్ గారు ఉన్నారు కదా, రజనీ గారు, మా కేటీఆర్ గారు ఉన్నారు కదా, మా కేటీఆర్ గారు చాలు.
మీరు వెళ్ళాలని మీరు తొందరపడుతున్నారు. కానీ ఒక కామెంట్ తీసుకొని వెళ్తాను, ఎందుకంటే మనతో రాజనీతి స్ట్రాటజీస్ నుంచి సర్వే ఏజెన్సీ నుంచి రజనీకాంత్ మనతో జాయిన్ అయ్యారు. నీ రజనీకాంత్ వేరు, ఆ రజనీకాంత్ వేరు.
ఆయన సర్వే రజనీకాంత్, మీరు టీవీ నైన్ రజనీకాంత్.
సో కాకపోతే ఇప్పుడు పాయింట్ ఏంటంటే ఈ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ సర్వేల మీద విపరీతంగా ఆధారపడింది. సర్వేలు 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 అని వారానికి ఒకటి, రెండు రోజులకు ఒకటి సర్వేలు చేయించి మనకి ఇరవై పర్సెంట్, యాభై పర్సెంట్, వంద పర్సెంట్ అని చెప్పి మీరు ఊదర కొట్టేసుకొని గ్రౌండ్లో పనిచేయటం మర్చిపోయారేమో, అందుకే నెంబర్ ఇట్లా వచ్చిందేమో అని అంటే ఏం చెప్తారు?
అటువంటిది ఏం లేదండి. సర్వేలు సహజంగా చాలా సంస్థలు చేస్తాయి. ఇప్పుడు Congress పార్టీ వాళ్ళు కూడా చాలా సర్వేలు చేయించారు, BJP వాళ్ళు కూడా చాలా సర్వేలు చేయించారు. ఈ సర్వేలో వచ్చినటువంటి రిజల్ట్స్ పార్టీ క్యాడర్ని కానీ పార్టీ శ్రేణులను కానీ మరింత మోటివేట్ చేయడానికి ఓ బూస్ట్ బూస్టర్ డోస్ లాగా పనిచేస్తాయి తప్ప కాక ఉండండి వాటిని నమ్మి సార్ మేం చేసుకోవడం కాదు.
కానీ దానిలో రియాలిటీ పిక్చర్ ఉండాలి. కానీ మీరు మీరు రాంగ్ సర్వేలు చేసుకొని మీరు సంబరపడుతున్నారని
ఇప్పుడు రజనీ గారు ఉన్నారు, ఒక నిమిషం, రజనీ గారు ఉన్నారు, వారిది ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్ రాజనీతి స్ట్రాటజీస్ అని.
చేయించి చేసుకొని కాదు
అట్లనే చాలా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, వాళ్ళు చేస్తారు, ఇస్తారు. దాంట్లో ఏముందండి, ఏ పార్టీ అయినా సర్వేలు చేయించుకోవడం సహజం.
అంటే మీ ముఖ్యమంత్రి నేరుగా చెప్తున్నాడు అవన్నీ పెయిడ్ సర్వేలని.
ఎవరు
ముఖ్యమంత్రి డైరెక్ట్గా చెప్పాడు పెయిడ్ సర్వేలు అటు చేయించుకో.
మరి ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు గతంలో చాలా సర్వేలు చేయించుకున్నారు, అవన్నీ కూడా వారి పెయిడ్ సర్వీసెస్ అయినా సర్వీస్ అయినా. వారు ఓడిపోయినటువంటి మునుగోడులో డిపాజిట్ పోయినప్పుడు హుజరాబాద్లో డిపాజిట్ కా కాదు దయాకర్ గారు, హుజూరాబాద్లో డిపాజిట్ పోయినప్పుడు కూడా మీరు సర్వేలు
అంటే మా మా నేపథ్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేసినాక ఇట్లా పబ్లిష్ చేయలే,
ఓకే ఓకే
చేయించుకున్నారు, మునుగోడులో డిపాజిట్ పోయినప్పుడు
గెలుస్తామని అయితే ఏమి ఇయ్యలే.
ఓకే ఓకే ఒక ఒక.
సర్వేలు చేయించుకున్నారు. అది నడుస్తుంది.